కొనిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డిలు ఏర్పాటు చేసిన మజ్జిగ కౌంటర్ను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా వేసవి కాలంలో కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా చల్లని త్రాగునీరు ఉచితంగా 3 రూపాయలతో మజ్జిగ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా ఎంజీ ఆటోనగర్ ఎదురుగా ఏర్పాటు చేసిన మజ్జిగ కౌంటర్ను ప్రారంభించేందుకొచ్చిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ వేసవి కాలంలో మరో 2 చోట్ల బాటసార్లకు చల్లని త్రాగునీరు అందించేందుకు చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. మైదుకూరు రోడ్డులో ఎంతో మంది కార్మికులు, కర్షకులు పనిచేస్తున్నారని, వారికి ఊరటగా ఉంటుందన్న సంకల్పంతో 3 రూపాయలకే మజ్జిగను అందిస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. 5వ వార్డు కౌన్సిలర్ వంగనూరు మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ కొనిరెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ప్రతి వేసవి కాలంలో 3-4 చోట్ల చలివేంద్రాలను ఏర్పాటు చేయడం, అలాగే 3 రూపాయలకే చల్లని మజ్జిగ అందించడం అభినందనీయమన్నారు. కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా అన్నదానం లాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టిన ఘనత కొనిరెడ్డికే దక్కుతుందని తెలిపారు. ఈ సందర్భంగా కొనిరెడ్డి కుటుంబ సభ్యులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 13వ వార్డు నెంబర్ కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, 19వ వార్డు కౌన్సిలర్ మునీర్, పలువురు వార్డు సభ్యులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మా అన్న కోనిరెడ్డి శివచంద్రారెడ్డి అన్న కొనిరెడ్డి ఫౌండేషన్ తరపున ఈరోజు ఈ ఎండాకాలంలో ఇది రెండో చల్లని 3 రూపాయల మజ్జిగ, ఇది రెండో కౌంటరు. త్వరలో బీవీఎస్ఆర్ దగ్గర వాటరు, ఇప్పుడు శివాలయం సెంటర్లో ఒకసారి జరుగుతుంది, అనవరాల దగ్గర ఓపెన్ చేస్తామని చెప్పుకుంటున్నాం. అన్న గతంలో కానీ గత 10-15 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం కానీ చేసినాడు. ప్రతి ఒక్క కార్యక్రమము మన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు కార్యక్రమం చేయడంలో ఏ విషయంలో అయినా ప్రజలకు కరోనా సమయంలో కానీ ఏ సమయంలో కానీ ఇది ఎండాకాలం కాబట్టి మజ్జిగ కార్యక్రమం పెట్టినాడు. అన్నగా దేవుని ఆశీస్సులు బాగా ఇవ్వాలని కోరుకుంటూ మేము అన్నను ఆశీర్వదిస్తున్నాం.
ఈరోజు కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఎంజీ ఆటో నగర్ ఎదురుగా ఉన్నటువంటి ప్లేస్లో 3 రూపాయలకే చల్లటి చిక్కటి మంచి మజ్జిగ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఓపెనింగ్ చేసేటందుకు వచ్చేసినటువంటి నంద్యాల కొండారెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మిత్రుడు మురళీధర్ రెడ్డి అయితేనేమి, ఇంకా మున్నీరు అన్న ఇలాంటి అందరూ వచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఇంకా ఇది రెండో కౌంటరు మజ్జిగ 3 రూపాయలకు చేయడము. ఇంకా 2 చోట్ల మంచినీళ్ళు, చల్లటి మంచినీళ్ళు ఇచ్చేదానికి కూడా మేము అరేంజ్ చేశాము. అది కూడా త్వరలోనే ఓపెన్ చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఇది ఎందుకంటే ఎండాకాలం విపరీతమైనటువంటి ఎండలు ఉన్నాయి. ఇక్కడి నుండి ప్రొద్దుటి నుండి వచ్చి పోయే వాళ్ళైతేనేమి, ఆటో నగర్లో ఉన్నటువంటి వారేమి, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం లేబరు పని చేసుకుంటా బతికేటటువంటి వారు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఏదో మాకు చేతనైనంత సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఎండాకాలంలో చల్లటి మంచిగా ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ యొక్క సదవకాశాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూ 3 రూపాయలకే ఈ చల్లటి మజ్జిగ, ఒక గ్లాసు మజ్జిగ తాగాలని చెప్పి కూడా మేము కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చేటటువంటి ఆ భగవంతునికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.